ప్రేమ ఆడియో సీరియల్ 10వ భాగం. జరిగిన కథ. రవీందర్ కండిషన్ ప్రకారం 2 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చిన పార్థుకి ఆ కుటుంబం ఆచూకీ తెలియదు. వాళ్ళని వెతికే క్రమంలో ఆ కుటుంబం రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారని తెలుస్తుంది. పార్థు ఆ విషాదం నుండి కోలుకోవడానికి ఓ వారం రోజులు పట్టింది. తనని చూసి తల్లిదండ్రులు బాధపడతారని, అసలే తండ్రికి హార్ట్ ప్రాబ్లం ఉండడంతో బాధని తనలోనే అణుచుకుంటూ గడిపాడు. ఒకరోజు, నాన్న నేనిక్కడ ఉండలేను, తిరిగి అమెరికా వెళ్ళిపోతాను అని అన్నాడు పార్థు. కొడుకు మనసులోని మానని గాయం గురించి తెలిసిన రమేష్ గారు కనీసం వాడు అక్కడైనా బాగుంటాడేమో అని వెళ్ళటానికి ఒప్పుకోక తప్పలేదు. వెంటనే వెళ్ళటానికి ఏర్పాట్లు చేసుకున్నాడు పార్థు. ఒరే, అందరం ఉన్నప్పుడు ఇక్కడే ఇలా ఉన్నావు, అక్కడ ఒంటరిగా ఎలా ఉంటావో ఏమో, నాకైతే నువ్వు వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు అని అంది వసంత ఏడుస్తూ. అమ్మా, ఇక్కడ ఉంటే నాకు ప్రతిక్షణం తనే గుర్తొస్తుంది. అక్కడికి వెళితే బిజీగా ఉంటాను, కొంతవరకు తన జ్ఞాపకాలకి దూరంగా ఉండవచ్చు, నన్ను వెళ్ళనీ అమ్మా అని అన్నాడు పార్థు తల్లిని ప్రాధేయపడుతూ. నీ సంతోషం కంటే మాకు కావాల్సింది ఏముందిరా, నీకిష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని మా కళ్ల ముందే పిల్లాపాపలతో కళకళ్లాడుతూ తిరుగుతూ ఉంటే చూడాలనుకున్నాం. ఏ దేవుడి కన్ను కుట్టిందో నీకిలాంటి కష్టం పెట్టాడు అని అంది వసంత కళ్ళు తుడుచుకుంటూ. అమ్మా, నేనిక్కడ ఉంటే నన్ను చూస్తూ మీరు బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను, అందుకే వెళ్ళిపోతున్నాను అని అన్నాడు పార్థు. న్యూజెర్సీ తన రూంలో బెడ్పై పడుకున్నాడు పార్థు. అతని కళ్ళు ఎదురుగా నవ్వుతూ ఉన్న ఆకాంక్ష ఫోటోపై ఉన్నాయి. కళ్ల నుండి ధారాపాతంగా కన్నీరు కారుతూ ఉంది. ఎందుకురా నా జీవితాన్ని అయోమయంగా మార్చావు, నన్ను వదిలి ఎలా వెళ్ళాలి అనిపించిందిరా అంటూ తనలో తనే గొణుక్కుంటున్నాడు. ఇంతలో పవిత్ర ఫోన్, ఎరా అన్నయ్య ఏమైనా తిన్నావా అంటూ. అని అన్నాడు పార్థు. నువ్వేం తినలేదని అర్థమవుతుంది గాని కనీసం ఏ శాండ్విచ్ అయినా తిను అని అంది పవిత్ర. సరే అని అన్నాడు పార్థు. అలా కాదు, నేను వీడియో కాల్ చేస్తాను, నేను చూస్తుండగా నువ్వు తినాలి అని అంటూ వీడియో కాల్ చేసింది పవిత్ర. తినే వరకు వదల్లేదు. అటువంటి చెల్లెలున్నందుకు తానెంతో అదృష్టవంతుడు అనుకున్నాడు. వెంటనే వేద గుర్తొచ్చింది. అసలు వేదకి ఈ విషయం తెలిసిందా? అయినా ఎలా తెలుస్తుంది? ఎప్పటికప్పుడు ఏమైనా తెలిసిందా అంటూ తను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది కదా.
తనకి నేను తప్ప విషయం చెప్పేవారెవరున్నారు? తప్పకుండా తనకి చెప్పాలి అనుకున్నదే తడవు వేదకి ఫోన్ చేశాడు. వేద ఫోన్ ఎత్తగానే విషయం చెప్పలేక వెక్కి వెక్కి ఏడ్చాడు. అన్నయ్య ఏమైంది చెప్పండి అని అంది కంగారుగా వేద. ఆకాంక్ష వాళ్ల కుటుంబానికి యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్లో అందరూ పోయారని చెప్పాడు. ఆ కన్నడంలో ఉన్న పేపర్ క్లిప్పింగ్ పంపించాడు. తను కూడా చాలా బాధపడింది. అప్పుడప్పుడు వేదకి ఫోన్ చేసి తన బాధని షేర్ చేసుకునేవాడు పార్థు. అన్నయ్య, ఈసారి వీకెండ్కి మా దగ్గరికి వచ్చేయి, న్యూయార్క్ నీకు అంత దూరమేమీ కాదు కదా అని అంది వేద ఓ రోజు. అవును, ఆకాంక్ష గురించి మనసారా మాట్లాడవచ్చు అనుకుంటూ ఆ వీకెండ్ వేద వాళ్ళింటికి వెళ్ళాడు. వేద భర్త కార్తీక్ సాదరంగా ఆహ్వానించాడు. మీరు మాట్లాడుతూ ఉండండి అంటూ తను షాపింగ్ మాల్కి వెళ్ళాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా లోపల నుంచి ఓ అమ్మాయి కాఫీ తెచ్చి ఇచ్చింది. ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఎవరు అంటూ కళ్లతోనే అడిగాడు పార్థు. మా వారి చెల్లెలు అంకిత ఈ మధ్యనే వచ్చింది అని అంది వేద. హాయ్ అని అన్నాడు మర్యాదపూర్వకంగా పార్థు. చిరునవ్వుతో చెయ్యి ఊపింది ఆమె. వేద వైపు చూశాడు. తను మాట్లాడలేదు అని అంది వేద. అయ్యో, ఇంత చక్కటి అమ్మాయికి మాటలు రాకపోవడం ఏమిటి అని అనుకున్నాడు పార్థు. కూర్చో అంకిత అంది వేద. తను అక్కడే కూర్చుంది. అన్నయ్య, అసలు ఇంత జరిగినా మనకు తెలియకపోవడం ఏమిటి అని అంది. యాక్సిడెంట్ జరిగింది బెంగళూరులో కదా, అందుకే అక్కడి పేపర్లో మాత్రమే వచ్చింది. తన కోసం వెంపర్లాడే నేనిక్కడ ఉన్నాను. తనేమో దిక్కులేని దానిలా అక్కడ చనిపోయింది. అనాథలా అంత్యక్రియలు జరిగాయి అని అంటూ ఏడ్చేశాడు పార్థు. వేద కళ్ళు కూడా చెమర్చాయి. వింటున్న అంకిత సైతం ఏడ్చేసింది. ఆ రోజు అక్కడే గడిపి తిరిగి వచ్చాడు. మరోసారి వాళ్ళని తన ఇంటికి పిలిచాడు పార్థు. వాళ్ళు వచ్చేసరికి కేక్ తెచ్చి అన్ని ఏర్పాట్లు చేశాడు. ఏంటన్నయ్యా ఇవన్నీ అని అంది వేద. మర్చిపోయావా, ఈరోజు ఆకాంక్ష బర్త్డే కదా అని అన్నాడు పార్థు. ఓ అవును కదా, మా అంకిత బర్త్డే కూడా ఈరోజే అన్నయ్య అని అంది వేద. ఓ అవునా, happy birthday to you Ankita గారు అని అన్నాడు పార్థు. తను నవ్వి thank you అన్నట్టుగా తలూపి కళ్ళనార్పింది. ఎప్పుడూ ఆకాంక్ష ధ్యాసే పార్థుకి. తనని మర్చిపోలేక మందు తాగడం అలవాటు చేసుకున్నాడు. ఓ రోజు తాగి వేద వాళ్ళింటికి వెళ్ళాడు. ఏంటన్నయ్య రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు, ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావు, దేవదాసులా తయారయ్యావు చూడు అని అంటూ కోపం తెచ్చుకుంది వేద. దేవదాసు దేవుందమ్మా చెల్లెమ్మ, తాను ప్రేమించిన అమ్మాయి ఎక్కడో చోట క్షేమంగానే ఉంది. ప్రేమించిన మనసుకి అది చాలదా? కానీ ఆకాంక్ష, నా ఆకాంక్ష ఈ లోకంలోనే లేకుండా పోయింది అని అంటూ ఏడుపు మొదలుపెట్టాడు పార్థు. ఆ మాటలకి వేద, అంకిత ఇద్దరూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
అన్నయ్య, నువ్విలా తయారైతే ఆకాంక్ష ఆత్మ క్షోభిస్తుంది అని అంది వేద. తను నేను బ్రతికుండగానే క్షోభకు గురిచేస్తుంది అని అన్నాడు ఏడుస్తూనే పార్థు. అన్నయ్య, నువ్వు ధైర్యంగా ఉండాలి అని అంది వేద. ఏం చూసుకుని ధైర్యంగా ఉండాలమ్మా, ఇంకా ఈ జీవితానికి ఏం మిగిలిందని అని అన్నాడు పార్థు. అదేంటన్నయ్య, ఆకాంక్షని మర్చిపోవాలి, నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అని అంది వేద. అది ఈ జన్మలో జరిగే పని కాదు. అసలు నీకు విషయం తెలుసా వేద, నేను తనను వదిలి వచ్చేటప్పుడే వాళ్ళ నాన్నకి చెప్పి వచ్చాను, నేను నా భార్యని ఇక్కడ వదిలి వెళ్తున్నాను అని. అంటే అప్పుడే తను నా భార్య అయిపోయింది. ఇప్పుడు నా జీవితంలోకి ఇంకొకరిని ఆహ్వానించలేను అని అదే తన నిర్ణయమని గట్టిగా చెప్పాడు పార్థవ్. ఇంతలో కిచెన్లో ఏదో కింద పడిన శబ్దం. వెంటనే ఆ అంటూ గట్టిగా అరుపు వినిపించాయి. హాలులో కూర్చున్న వేద, కార్తీక్, పార్థు కిచెన్లోకి పరిగెత్తారు. పాలగిన్నె నేలపై బోర్లా పడి ఉంది. అంకిత కాలిన తన ఎడమ చేతిని ఊపుతూ ఉంది. కప్పులో పాలు పోసే ప్రయత్నంలో గిన్నె జారి వేడివేడి పాలు తన చెయ్యిపై ఒలికిపోయాయి. ఆ చేతిని పట్టుకుని వేద సింక్లో ట్యాప్ కింద పెట్టి కడిగింది. వేద, బర్నాలుంటే రాయి అని అన్నాడు కార్తీక్. ఆ కబోర్డ్లో ఉంది, ఇవ్వండి అని అంది వేద. తనని హాల్లోకి తీసుకొనొచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. కార్తీక్ ఇచ్చిన బర్నాల్ చేతికి రాస్తూ ఉంది. చూస్తూ కూర్చున్న పార్థు ఒక్కసారిగా లేచి తన దగ్గరికి వెళ్ళాడు. ఈడ్చి చెంపపై గట్టిగా కొట్టాడు. కన్నీళ్లతో పార్థు వైపు చూసింది అంకిత. చెప్పాకాంక్ష, ఏమిటి నాటకం గద్దిస్తూ అడిగాడు. అన్నయ్య, అంకిత అంటూ ఏదో చెప్పబోయింది వేద. చాలు చాలు వేద, చాలు. ఇప్పటిదాకా నన్ను పిచ్చివాణ్ణి చేసి ఆడుకున్నది చాలు. తను అంకిత కాదు ఆకాంక్ష అనే విషయం నాకు అర్థమైపోయింది. మొహం మార్చుకున్నంత మాత్రాన మనిషి మారదుగా. తన ఎడమ చేతి మణికట్టు మీద ఉన్న PA అనే ఇంగ్లీష్ అక్షరాలు మా పేర్లకు గుర్తుగా టాటూ వేయించుకుంది ఒకప్పుడు. ఇదిగో అదే ఈ టాటూ అంటూ తన చేతిని తిప్పిచుడు పార్థు. ఇప్పుడు చెప్పు వేద, అన్నయ్య అన్నయ్య అంటూనే ఎలా మోసం చేశావు అని అడిగాడు పార్థు. అది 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 అంటూ నసిగింది వేద. వేద, నువ్వాగు, నేనే చెబుతాను అని అంది ఆకాంక్ష. సరే, మీరిద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, ఇప్పుడే వస్తామంటూ వారికి ప్రైవసీ కల్పిస్తూ బయటికి వెళ్లారు వేద కార్తీక్లిద్దరు. చెప్పడం మొదలుపెట్టింది ఆకాంక్ష. అసలేం జరిగిందంటే అంటూ అప్పుడు జరిగిన విషయాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నాన్న రిటైర్మెంట్ తర్వాత బెంగళూరు వెళ్ళిపోదామన్నారు. దానికి నేను ఒప్పుకోలేదు. నువ్వెందుకు ఒప్పుకోవడం లేదో నాకు తెలుసు. వాడు వస్తారనే కదా అంతగా నమ్మకం ఉందా వాడి మీద? ఈ 2 ఏళ్లలో నీకంటే అందంగా ఉన్నవాళ్లు ఎవరైనా కనిపిస్తే నిన్ను మర్చిపోయి వాళ్ల వెంట పడతాడు. ఈ రోజుల్లో ప్రేమ ఒక ఆకర్షణ అంతే. ఆ విషయం నీకు అర్థం కావాలనే ఆ కండిషన్ పెట్టాను అని అన్నాడు నాన్న. తర్వాత నాకు తెలియకుండానే ఇల్లు అమ్మేశారు. అందరం కలిసి బెంగళూరుకి మకా మార్చాం. పార్థు వచ్చే రోజు శ్రీరామనవమి రోజున నేను తప్పకుండా ఇక్కడికి వస్తానని మనసులోనే ధైర్యం చెప్పుకున్నాను. ఓ వారం తర్వాత పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. శ్రీరామనవమి వరకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తే శవాన్ని చూస్తారంటూ అరవడంతో ఆ ప్రయత్నాలు ఆపారు.
ఓ 3 నెలలు బాగానే ఉన్నారు. పరిస్థితులు కొంత కుదుటపడ్డాయి. ఆ సంవత్సరం దసరా ఉత్సవాలకి మైసూరు వెళ్లాం. అక్కడే నవరాత్రులు ఆనందంగా గడిపాం. తిరుగు ప్రయాణంలో రాత్రి 9 గంటలకు బయలుదేరాం. 4-5 గంటల్లో బెంగళూరు చేరుకోవచ్చు. రాత్రి 12 తర్వాత సన్నగా వర్షం మొదలైంది. పాండవపురం మూల మలుపు వద్ద మా కారుని ఓ లారీ గుద్దేసింది. అంతవరకే గుర్తుంది. వెనకే డోర్ ఊడిపోవడంతో కింద పడిన నేను ఆ వేగానికి రోడ్డు కింద వైపు లోయలోకి జారిపోయాను. వారం రోజుల తర్వాత స్పృహలోకి వచ్చాను. లోయలోని బండరాయి ముఖానికి తగలడంతో ముఖం చితికిపోయి రక్తసిక్తమై స్పృహ లేని స్థితిలో అక్కడ వరకు కనిపించడంతో హాస్పిటల్లో చేర్పించారట. స్పృహలోకి వచ్చిన తర్వాత యాక్సిడెంట్ గురించి అడిగాను. ఆ యాక్సిడెంట్లో కారులోని నలుగురు స్పాట్ డెడ్ అంటూ పేపర్లో మా నలుగురు ఫోటోలు వేసిన వార్త చూపించారు అని చెప్పింది ఆకాంక్ష. నువ్వు కారులో లేవు కదా, మరి నలుగురని ఎలా రాశారు అని అడిగాడు పార్థు. ఆ రోజు రాత్రి వర్షం మొదలైన తర్వాత ఎవరో అమ్మాయి కారుకి అడ్డుగా వచ్చి లిఫ్ట్ అడిగింది. రాత్రి వర్షం అమ్మాయి అని కారు ఆపితే చెన్నై పట్నం దగ్గర దిగిపోతాను అని అంది. కారులో నుండి నేను కిందికి జారిపోవడం, లారీ కారుతో పాటు వాళ్లని చాలా దూరం ఈడ్చుకుపోవడంతో వారు నలుగురు కారులోనే ఇరుక్కొని అక్కడికక్కడికే చనిపోయారు అని చెప్పడం ఆపి కళ్ళు తెరుచుకుంటూ, నా హ్యాండ్ బ్యాగ్ కారులోనే ఉంది. అందులో నా ఐడి కార్డు చూసి నేనే అనుకున్నారు. దానితో నలుగురు ఒకే కుటుంబం అంటూ పేపర్లో ఇచ్చారు. వారి డెడ్ బాడీల గురించి అడిగినప్పుడు పేపర్ ప్రకటన ఇచ్చినా ఎవరూ రాకపోవడంతో, బెంగళూరు ఇంటి దగ్గర వాకప్ చేసిన వివరాలు తెలియకపోవడంతో వారే అంత్యక్రియలు నిర్వహించినట్లు చెప్పారు. దానితో దిక్కుతోచని స్థితిలో పడిపోయాను అన్నంది ఆకాంక్ష. మరి మరి నువ్వు కోలుకున్న తర్వాత శ్రీరామనవమి రోజు నేను వస్తానన్న సంగతి తెలుసు కదా, మరి నన్ను కలవడానికి ఎందుకు రాలేదు అని అడిగాడు పార్థు. ఏ మొహం పెట్టుకొని రావాలి? నువ్వెంతో ఇష్టపడే మొహం ఛిద్రమై గుర్తుపట్టని విధంగా మారిపోయింది. నీ చందమామలో మాయని మచ్చలు ఏర్పడ్డాయి. ఎలా నీ ముందుకు రావాలి? ఆ అందమైన రూపాన్ని ప్రేమించిన నువ్వు ఈ అనాకారిని ప్రేమించగలవా? అందుకే రావాలని అనుకోలేదు. ప్లాస్టిక్ సర్జరీతో మొహం సరిచేసినా నా రూపురేఖలు మాయమయ్యాయి. అందుకే నీ ముందుకు రాలేకపోయాను, రాకూడదనుకున్నాను అని అంది ఏడుస్తూనే. అందుకే వేద అడ్రస్ కనుక్కొని నేను కూడా యుఎస్ వస్తానని తన సహాయంతో ఇక్కడ యూనివర్సిటీలో సీట్ సంపాదించి ఇక్కడికి వచ్చేశాను. శ్రీరామనవమికి నేను ఇండియాకి వస్తానని టికెట్ బుక్ చేశాను. ఆ రోజు ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళాను. కానీ నువ్వు నన్ను తిరస్కరిస్తే తట్టుకునే ధైర్యం నాకు లేదు. అందుకే తిరిగి ఇంటికి వచ్చేశాను. కానీ ఇక్కడే ఉన్న నిన్ను చూడాలని తప్పించేదానిని. నా మొర ఆ దేవుడు ఆలకించాడు. నువ్వు వేదని కలవడం, ఇంటికి రావడం నాకెంతో సంతోషాన్నిచ్చింది. కానీ నా మాటలు వింటే ఎక్కడ గుర్తుపడతావు అనే ఉద్దేశంతో మాటలు రాని దానిలాగా నటించాను. నీ బాధ విన్న ప్రతిసారి నిజం చెప్పాలని అనిపించేది. కానీ అద్దంలో నన్ను నేను చూసుకున్నప్పుడు నాకు నేనే పరాయిదానిలా అనిపిస్తుంది. నీకెలా అనిపిస్తుంది అనే భయంతో నీ ముందుకు రాలేకపోయాను అనంది ఆకాంక్ష. అంటే ఆ రోజు ఎయిర్పోర్ట్లో తాను నిజంగానే ఆకాంక్షను చూశాడు, కానీ పోల్చుకోలేకపోయాడు అని అనుకున్నాడు పార్థు. నా గురించి ఎంత తక్కువగా అంచనా వేశావు ఆకాంక్ష.
నేను నీ అందాన్నే ప్రేమించానా? నిన్నెంతగా ప్రేమించకపోతే నీకోసం అన్ని వదిలి 2 సంవత్సరాలు ఎలా ఉండగలను? నీకోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో, ఎన్ని తిండి లేని రోజులు గడిపానో నీకెలా తెలుస్తుంది? ఏం నీకంటే అందమైన వాళ్ళు నాకెవరు కనపడలేదా? అందంగా ఉంటే ఎవరినైనా ప్రేమిస్తానా? ఎంత తప్పుగా అర్థం చేసుకున్నావు అని అన్నాడు బాధగా పార్థు. నీ ప్రేమకు దూరమై తల్లిదండ్రులు పోగొట్టుకుని నీ దగ్గరికి రాలేక ఒంటరిదాన్నై నేనెంత కుమిలిపోయానో నీకెలా చెప్పేది? మొహాన్ని రెండు చేతుల్లో దాచుకుని ఏడుస్తున్న ఆకాంక్షని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకున్నాడు. కోల్పోయిన పెన్నిధి దొరికినట్టుగా పార్థు గుండెల్లో ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది ఆకాంక్ష. నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టావు. పేపర్లో వార్త చూశాక నా గుండె పగిలిపోయింది. కానీ అప్పుడు నా ప్రాణం ఎందుకు పోలేదో ఇప్పుడు నాకు అర్థమైంది. నా ప్రాణం ఇక్కడ క్షేమంగా ఉంది అంటూ తన నుదిటిపై ముద్దు పెట్టుకున్నాడు పార్థు. ఇక మేం రావచ్చా? కథ సుఖాంతమైనట్టే కదా అంటే లోపలికొచ్చారు వేద, తన భర్త కార్తీక్. ఒక్కసారిగా దూరంగా జరిగారు ఇద్దరు. అన్నయ్య, తను నా దగ్గరే క్షేమంగా ఉంది. నువ్వేమో తన కోసం వెతుకుతున్నావు. నీకు చెప్పొద్దంటూ మాట తీసుకుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. మొత్తానికి నన్ను ఇరుకుని పెట్టేశారు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అంది వేద. మా పెళ్లిలో వీడియోగ్రాఫర్ మాకంటే మిమ్మల్ని ఎక్కువ కవర్ చేశాడు. అది చూసి ఎవరు వీళ్ళు అని ఆసక్తిగా వేదన అడిగాను. కొంత అసూయ కూడా పడ్డాను. ఇప్పుడు మీరు ఇలా కలవడంతో నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు కార్తీక్. ఇదంతా మీ వల్లనే. తను కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచారు. Thank you so much అని అన్నాడు పార్థు. ఇంకేం, ఇక అమ్మా నాన్నలు కూడా చెప్తే వాళ్ళు కూడా సంతోషపడతారు అని అంది వేద. అవును, అర్జెంటుగా ఇండియాకి టికెట్స్ బుక్ చేయాలి అని అన్నాడు పార్థు. డోర్ బెల్ మోత విని వంటింట్లో ఉన్న వసంత, పవిత్ర ఎవరో వచ్చినట్టున్నారు చూడు అంటూ పిలిచింది. డోర్ తీసిన పవిత్ర నోటి మాట రాక అలాగే ఉండిపోయింది. పవిత్ర, పవిత్ర, ఎవరే వచ్చింది అంటూ వంటింట్లో నుంచి బయటకు వచ్చిన వసంత కొడుకు ఎవరో అమ్మాయిని వెంట తేవడం చూసి ఆశ్చర్యపోయింది. అయినా తేరుకొని రండిరా లోపలికి అంటూ ఇంట్లోకి దారితీసింది. నాన్నా అని గట్టిగా పిలిచాడు పార్థు. పిలుపు విని ఆశ్చర్యంగా హాల్లోకి వచ్చాడు రమేష్. తల్లిని తండ్రిని పక్కనే నిల్చోబెట్టి ఆకాంక్ష వైపు చూశాడు. ఆకాంక్ష, పార్థు ఇద్దరు ఆ దంపతుల కాళ్ళకి నమస్కారం చేశారు. అమ్మా, నాన్న, మీ కోడల్ని తీసుకొనొచ్చాను అని అన్నాడు పార్థు. చల్లగా ఉండండ్రా అని దీవించారు ఇద్దరు. ఈ అమ్మాయి అని అంది వసంత. అమ్మా, తనే మన ఆకాంక్ష అని అన్నాడు పార్థు. ఏంట్రా అని ఆశ్చర్యంగా అంది పవిత్ర. నువ్వు విన్నది నిజమే తరంగిణి అంది ఆకాంక్ష. అవును, తను ఆకాంక్షే అని మరి అంటూ ఆగిపోయింది పవిత్ర. తనకి యాక్సిడెంట్ జరగడం, అమ్మా నాన్న అన్నయ్య చనిపోవడం, తన ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ జరగడం అంతా వివరించాడు పార్థు. ఆ సంఘటనను తలుచుకుంటూ ఏడుస్తున్న ఆకాంక్షని దగ్గరికి తీసుకుంది వసంత. ఇక నుండి అత్తామామలైనా అమ్మ నాన్నలమైనా మేమే, ఏడవకమ్మా అని అంటూ పవిత్ర తరంగిణి కూడా తనని హగ్ చేసుకుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మంచి రోజు చూసి మీ పెళ్లికి ముహూర్తం పెట్టించాలరా అని అంది వసంత. శుభం అన్నాడు రమేష్ నవ్వుతూ.
ప్రేమ ఆడియో సీరియల్ ఇంతటితో సమాప్తం. మరో మంచి సీరియల్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు వింటూనే ఉండండి మంచి మంచి స్టోరీస్ని, మంచి మంచి సీరియల్స్ని మీ తపస్వి ఆడియోస్లో.